హలో అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మన రెసిపీ సోపు బూరెలు అండి. మనం బూరెలు పాటలకి సోపులు అయితే పెట్టుకుంటాం కదండి. ఆ సోపు బూరెలు మనం చాలా సింపుల్గా ఇంట్లోనే మినప్పిండి బియ్యం పిండి ఉంటే మనం ఇలా బెల్లం వేసి ఎప్పటికప్పుడే ఇలాగ సోపు బూరెలు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా స్నాక్స్ కింద చాలా బాగుంటాయండి. మరి ఈ రెసిపీ కూడా చాలా సింపుల్గా అయితే అయిపోద్ది. మరి లేట్ చేయకుండా మనం ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను చూడండి ఇలా మినపిండి అయితే ఆడించుకుని ఉంచుకుంటామండి. మనం ఎప్పుడైనా బూరెలు చేసుకోవాలన్నా అలాగే సోపు బూరెలు చేసుకోవాలన్నా మనం గుండు మినపప్పు ఉంటుంది కదండి, ఆ మినపప్పు అనేది ఆడించుకొని ఉంచుకోవచ్చు. మనకి ఎప్పటికీ పాడవదండి. మినపిండి ఎన్ని రోజులు ఉన్నా సరే మనకి పాడవదు. ఇలా మూత పెట్టి ఒక ఆడ పెట్టుకున్నామంటే పిండి అనేది పాడవదు. ఇప్పుడు నేను ఇది ఒక గ్లాస్ తీసుకుంటాను. అలాగే ఇది వరిపిండి అండి. నేను మామూలు పొడిపిండి తీసుకుంటున్నాను. తడిపిండి వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. నేను ప్రస్తుతానికి అయితే వరిపిండి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక గ్లాసు మినప్పిండి అయితే తీసుకుంటున్నానండి. చూడండి కరెక్ట్గా కొలగా ఒక గ్లాస్ అయితే మినప్పిండి అండి ఇది. ఇప్పుడు మినప్పిండి ఓ బౌల్ అయితే వేసుకుందాము. అలాగే ఇదే గ్లాస్తో నేను ముప్పావు వరిపిండి అయితే తీసుకుంటున్నానండి. మనం ఇంకా తడిపిండి అయితే ఇంకా చాలా బాగుంటాయి, ఇంకా బాగా మెత్తగా వస్తాయి. నాకు ఆట పొడిపిండి ఉంది కాబట్టి దీంతోనే మీకు చెప్తున్నాను. నేను ముప్పావు అయితే వేసుకుంటున్నానండి. కరెక్ట్గా కొల ముప్పావు వరిపిండి అయితే వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. చూడండి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే బెల్లం అనేది బాగా చిన్న బాగా మెత్తడి బెల్లం అనేది బాగా దంచుకొని ఇందులో వేసుకుంటున్నాను. బాగా తురుముకొని మీరు టేస్ట్ తగ్గ బెల్లం అయితే వేసుకోవచ్చు. బెల్లమే కంపల్సరీగా వేసుకుంటే బాగుంటుంది. పంచదారతో అంత అయితే మనకు టేస్ట్ అయితే అనిపించదు. చూడండి ఇలా బెల్లం వేసుకొని కొంచెం తగినంత నీళ్ళు పోసుకొని మనం మరీ లూజుగా కాకుండా అలా జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం బూర్లు సోపు కంటే ఇంకా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మనం బూర్లకి సోపు కలుపుకుంటాం కదండి, అంతకంటే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. చూడండి ఇలా ఇలా ఈ టైప్లో రావాలండి. మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాకుండా ఇలా రావాలి. ఇప్పుడు మనం మీకు టైం కానీ ఉంటే రెండు మూడు గంటలు అయితే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే మనకు బాగా గుల్లగా గుల్లగా తయారవుతాయి. లేదు మనకు టైం లేదంటే మనం వెంటనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మూత పెట్టుకొని ఒక రెండు గంటలు అయితే పక్కన అయితే ఉంచుకుంటాను. చూడండి ఒక రెండు గంటలు అయితే పక్కన ఉంచుకున్నాను. పిండి అయితే మనకు బాగా నానుతుందండి, బాగా గులబారుతుంది. ఒక రెండు గంటలు కాకపోయినా ఒక మనం ఒక పూటైనా సరే ఇలాగ నానబెట్టుకుని ఉంచుకుంటే మనకు బాగా గులబారుతాయి. ఇప్పుడు ఇలాగా నేను ఇప్పుడైతే స్టవ్ మీద అయితే ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. చూడండి ఇలా ఉంటే మనకి ఇలా సరిపోద్ది. ఆయిల్ కూడా నాకు మరిగింది. మరీ హెవీ కాదు, లో కాదు, మీడియంలో మనకు ఆయిల్ అయితే మరగాలి. ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇలాగ బూరెలాగా వేసుకోవాలి.
ఇప్పుడు ఈ సోపు బూరెలు అనేది ఇలాగా దూరం దూరంగా కొంచెం కొంచెం ఇలా వేసుకోవాలి. మీడియం మంట అయితే మాత్రం మనకి మీడియం మంటలోనే ఉంచుకోవాలి. మరి పెద్ద మంట కానీ పెట్టారంటే పైన అనేది రంగు అయితే వచ్చేది, లోపలైతే ఉడక ఉడకవండి. కాబట్టి మీడియం మంట పెట్టుకోండి, చాలా బాగుంటాయి. మనం ఇలా బెల్లంతో వేసుకో అస్సలు ఆయిల్ అయితే లాగదండి, ఆయిల్ కూడా ఏమీ లాగవు. సోడా గుండ కానీ ఇవేవి వేయవలసిన పని అయితే లేదండి. ఒక రెండు గంటలుగా నానబెట్టుకున్నారంటే పిండి అనేది మనకు బాగా గులబారుతుంది. ఇలాగ మొత్తం మనం పెనం చుట్టూ కూడా పెనంలో ఇలా వేసేసుకోవాలి. వెడల్పు పెనం అయితే మనకి ఎక్కడ అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు కదు కదుపుకుందాము. చూడండి, మంట అనేది మీడియం అంటే ఉంచుకోవాలండి. లో అలా అయితేనే లోపల అనేది మనకి బాగా ఉడుకుతాయి. ఇప్పుడు మళ్ళీగా కదుపుకోవాలి. మంచి రంగు వచ్చే వరకు కూడా మళ్ళీగా వేయించుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతాయండి ఇవి, చాలా బాగుంటాయి. పిల్లలకి బూరెల కంట ఈ సీక్ బూరెలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా మనం ఎప్పటికంటే అప్పుడు ఇలా మినప్పిండి వరిపిండి ఉన్నప్పుడు ఇలా ఎప్పటికప్పుడే కూడా ఇలా చేసి పెట్టవచ్చు పిల్లలకి. మంచి సాయంకాలం పూట మంచి స్నాక్స్ కింద అయితే ఉంటాయి. ఆయిల్ కూడా లాగవండి, బెల్లం వేసాం కాబట్టి వాళ్ళకి హెల్త్కి అన్నిటికీ కూడా బాగానే ఉంటుంది. చూడండి, ఇలా బాగా మనకి మంచి కలర్ వచ్చే వరకు కూడా ఇలాగే మీడియం మంటలో వేయించుకోవాలి. తడిపిండే వాడక వాడండి కంపల్సరీగా. రెండు గంటలు అయితే నానబెట్టండి. మంచి మనకి గులబారి బాగా వస్తాయి, బాగా మెత్తగా అనేది వస్తాయి. ఇప్పుడు మనకైతే వేగిపోయండి. ఇప్పుడు అయితే నేను తీసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోద్దండి. అంతా మీకు ఒక పది నిమిషాలు తయారైపోద్దండి. పిండి కలిపి నానబెట్టి ఉంచుకున్నారంటే మనం ఎప్పటికంటే అప్పుడే వేడివేడిగా ఇలా మీ మీరు ఎప్పుడంటే అప్పుడు ఇలా వేయించుకోవచ్చు. చూడండి, మంచి కలర్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇలా తీసేసుకోవాలి. మనకి ఎక్కడ కూడా ఆయిల్ అనేది అస్సలు ఆగదండి. అలాగే ఇప్పుడు మిగతా పిండి కూడా ఇలా వేసేసుకోవడమే. చూడండి, మంచి కలర్ అనేది వచ్చింది కదా. ఈ కలర్ వచ్చే వరకు కూడా బాగా వేయించుకోవాలి. అంతేనండి. చూడండి, ఎంత సింపుల్గా మనకి చాలా ఫాస్ట్గా తయారైపోయి చాలా బాగుంటాయండి. పిల్లలకు మాత్రం కంపల్ బాగా నచ్చుతాయండి ఇవి అయితే. వాళ్ళకి అప్పటికప్పుడే వాళ్ళకి వేడివేడిగా మనం చేసి పెట్టొచ్చు. ముందుగా పిండి కలుపుకొని ఉంచుకున్నారంటే వాళ్ళకి అప్పటికప్పుడే మనం వేసి పెట్టొచ్చు. ఓకేనండి, మీకైతే ఈ రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకంటే ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. నేను చెప్పిన టిప్స్ అయితే కంపల్సరీగా ఫాలో అవ్వండి, చాలా బాగుంటాయి. Okay friends, bye.